నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది భాద్రపద మాసం. ఈ భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి 15 రోజుల్ని మహాలయ పక్షాలు అంటారు. అంటే ఇవి మన పెద్దలకు పెట్టుకునేటటువంటి రోజులు. ఈ అంటే మనకి భగవంతుని తర్వాత మన వంశ పెద్దలు మా వంశం బాగుండాలని, అభివృద్ధి చెందాలని వారు మనల్ని దీవిస్తారు. కాబట్టి ఈ మహాలయ పక్షాలలో మనం పెద్దలను సంతృప్తి పరచడానికి వారి ఆశీర్వాదం కోసం ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే దాని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ భాద్రపద మాసంలో మహాలయ పక్షాలు 8వ తేదీ సోమవారం నుండి ప్రారంభమై 21వ తేదీ వరకు 15 రోజులు ఉంటాయి. పక్షం అంటే 15 రోజులు. ఈ 15 రోజులు కూడా పితృపక్షాలు అంటారు. అంటే ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి 15 రోజులను పితృపక్షాలు, మహాలయ పక్షాలు అని పిలుస్తారు. ఇక్కడ మనం మన పెద్దలను మనం పూజించాలి. అంటే మన శక్తికి తగినట్లుగా తప్పకుండా పూజించాలి. సహజంగా మనం అంటే కొన్ని కులాలలో ప్రతి సంవత్సరం వారు చనిపోయినటువంటి రోజున తద్దినం అని వారికి కార్యక్రమం, శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తారు. ఇంకా కొన్ని కులాలలో మొదట సంవత్సరీకం అంటే చనిపోయిన తర్వాత సంవత్సరం సంవత్సరీకం పెట్టుకుంటారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ అప్పుడు పెద్దలకు పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. అలా కాకుండా అది ఆ విధానం ఒకటి. దానితో పాటుగా మనం ఈ 15 రోజులలో అంటే మనకి వారు చనిపోయిన తిథి తెలిస్తే ఆ తిథి రోజున, లేకపోతే ఈ 15 రోజుల్లో ఏ రోజైనా సరే వారికి కార్యక్రమం చేయడం వలన అంటే శ్రాద్ధ కర్మలు నిర్వహించడం వలన మనకి చాలా బాగుంటుంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా పెద్దల ఆశీర్వాదం తప్పకుండా ఉండాలి. మనకి అంటే మన పెద్దల నుండి ఆస్తి ఎలా ఒకరి నుండి ఒకరికి సంక్రమిస్తుందో మన పెద్దల యొక్క పాప పుణ్యాలు కూడా మనం అనుభవించవలసి వస్తుంది. అంటే ఒక్కొక్కరు అనుకుంటూ ఉంటారు, అంటే మనం మన జీవన శైలిలో మనకి చేతైనట్లుగా మనం దాన ధర్మాలు చేయడం, మంచిగా ఉండడం అలా చేస్తూ ఉంటాం. కానీ మనల్ని కొన్ని కర్మలు వెంటాడుతూ ఉంటాయి. అంటే ఆర్థిక సమస్యలు కావచ్చు, లేకపోతే ఆరోగ్య సమస్యలు కావచ్చు, కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇలా ఎందుకు జరుగుతున్నాయని అనుకుంటారు. మన పెద్దలు చేసినటువంటి కొన్ని పెద్దలకు అంటే మనం సరిగా వారికి చనిపోయినప్పుడు కార్యక్రమాలు నిర్వహించలేకపోయినా, లేకపోతే వాళ్ళు మన వలన ఏ విధంగా అయినా సరే బాధపడుతూ చనిపోయినా అవి కూడా శాపాలుగా మనకు తగులుతూ ఉంటాయి. కొంతమందిని చూస్తాం, కొన్ని వంశాలలో చూసినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా దీర్ఘకాలిక ఎవరో ఒకరికి పిల్లలకి అనారోగ్యాలు, దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉండడం, లేదంటే కొంతమందికి అకాల మృత్యువు సంభవించడం, లేకపోతే ఎప్పుడూ ఆర్థిక సమస్యలు ఉండడం, ఇంట్లో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం లేకుండా ఉండడం, కొంతమందికి అసలు సంతానం లేకపోవడం, పిల్లలు పుట్టాలంటే చాలా రకాలైన ఇబ్బందులు పడడం, అంటే కొన్ని రకాలైన పూజలు అన్నీ నిర్వహిస్తే గానీ వారికి సంతానం కలగదు. కొంతమందికి జాతక చక్రంలో కూడా వీరికి పితృదోషాలు ఉన్నాయి అనే విషయం కూడా తెలుస్తూ ఉంటాయి. ఇలా ఇవన్నీ నివారించుకోవడానికి ఈ మహాలయ పక్షాలు మనకి చక్కని అవకాశం. అంటే ఇక్కడ ఎలా చేయాలి అంటే తల్లిదండ్రులు ఇద్దరు అంటే గతించి ఉన్నట్లయితే, ముఖ్యంగా తండ్రి గతించి ఉన్నట్లయితే వారు ఆ మగపిల్లలు అంటే వయసుతో సంబంధం లేదు, తండ్రి చనిపోయి ఉంటే ఆ మగపిల్లలు వారి తండ్రికి ఆ నాయనమ్మ, తాతయ్య అలా అంటే గతించిన వారందరికీ కూడా కార్యక్రమం చేయవచ్చు. అంటే ఇది కొన్ని విధానాలుగా ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్ళి ఒక నది దగ్గర కార్యక్రమం చేయడం ఒక పద్ధతి, లేదంటే మన ఇంట్లోనే ఒక పురోహితుణ్ణి పిలిపించుకొని కార్యక్రమం చేయడం ఒక విధానం. ఒకవేళ అంటే మనం సహజంగా గయలో పిండ ప్రదానం చేస్తే చాలా ముక్తి కలుగుతుందని చేస్తూ ఉంటారు. ఒకవేళ మనం అంత దూరం వెళ్ళలేకపోయినా మనకి పిఠాపురంలో పాదగయ అని చెప్తారు. అక్కడ పురుహూతికాదేవి అమ్మవారి శక్తి పీఠం ఉంది. అక్కడ కానీ లేకపోతే అలంపురం శ్మశాన వీరనారాయణ స్వామి టెంపుల్ ఆలయం, జోగులాంబ శక్తిపీఠం ఆలయం ఉంటాయి. అక్కడ కూడా చేస్తారు. అంటే గయలో పెట్టినటువంటి పుణ్యం కలుగుతుందని మన పెద్దలు మనకు తెలియజేస్తారు. చేయవచ్చు. లేదంటే మనకు దగ్గరలో ఉన్నటువంటి ఆలయం దగ్గర వెళ్ళి చేయొచ్చు. అంటే ఒక విజయవాడ లేకపోతే అట్లా ఎవరికి ఎక్కడ కొన్ని ప్రాధాన్యత కలిగిన స్థలాలు ఉంటాయి అలా చేయవచ్చు. లేకపోతే మన ఇంటి దగ్గరైనా కార్యక్రమం నిర్వహించవచ్చు. ఒకవేళ అంటే మనం వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే ఇంటికి ఒక పురోహితుని పిలిచి కార్యక్రమం చేయడం. లేకపోతే అంటే అలా కూడా మనం చేయలేకపోతే ఎవరికైనా సరే ఒక బ్రాహ్మణునికి వారిని మన ఇంటికి పిలిచి కానీ, లేదంటే మనం వారింటికి వెళ్ళి కానీ మోయనం అంటారు, లేదంటే స్వయం పాకం అంటారు. అంటే బియ్యము, పెసరపప్పు, చింతపండు, ఉప్పు, మిరపకాయలు, తిరుగుమాత గింజలు, కూరగాయలు, పాలు, పెరుగు, నెయ్యి, విస్తరాకులో అన్ని పెట్టి దక్షిణం మన శక్తి కొద్దీ దక్షిణ తాంబూలం పెట్టి వస్త్రదానం చాలా మంచిది. అలా ఇవ్వవచ్చు. అంటే మన ఓపిక ఉంటే ఇవ్వవచ్చు. వస్త్రదానం ఇచ్చే ఓపిక లేకపోతే ఇలా మోయినం పెట్టి అయినా ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకున్నట్లయితే కూడా మన పెద్దల అనుగ్రహం మనకు కలుగుతుంది. అంతేకాకుండా తండ్రి గతించి ఉన్నట్లయితే ఈ 15 రోజులు కూడా ప్రతిరోజు దక్షిణం వైపు తిరిగి చెంబు నిండా నీళ్లు తీసుకుని అర్ఘ్యం ఇవ్వడం. అలా వదిలినట్లయితే వారి ఆశీస్సులు మనకు లభిస్తాయి. అంటే మనము వారిని పిలిచినా పిలవకపోయినా ఈ 15 రోజులు ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటల సమయంలో వారు మన ఇంటి ముందు వచ్చి నిలబడతారట. మనము అర్ఘ్యం ఇచ్చినట్లయితే అది వారికి చాలా సంతృప్తి కలుగుతుందట. కలిగించి మా వంశం అభివృద్ధి చెందాలి, మా వంశంలో ఉన్న మా బిడ్డలందరూ బాగుండాలి అని మనల్ని దీవిస్తారు. అంతేకాకుండా ప్రతిరోజు కూడా సాయంత్రం పూట దక్షిణం వైపు దీపం వెలిగించడం, అంటే మన ఇంటి బయట దక్షిణం వైపున దీపం పెట్టి నమస్కరించుకున్నట్లయితే కూడా ఇది ఎవరైనా చేయవచ్చు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా చేయవచ్చు. అలా వెలిగించటం వలన కూడా మన పెద్దల ఆశీస్సులు మనకు లభిస్తాయి. ఈ మహాలయ పక్షాలలో ముఖ్యంగా మనం అంటే కార్యక్రమం చేయడం ఒకటి, చేయలేకపోతే స్వయం పాకం లేదా మోయిన ఇవ్వడం. తర్వాత వెండిది అంటే శక్తి ఉన్నవారు వెండి ఆవు దూడ దక్షిణ తాంబూలంతో ఇస్తే కూడా చాలా మంచిది, చాలా పుణ్యం కలుగుతుంది. అంతేకాకుండా ఈ మహాలయ పక్షాలు చివరి రోజున అమావాస్య తిథి వస్తుంది. అది ఈ సంవత్సరం మనకి ఈ భాద్రపద మాసంలో 21వ తేదీ వచ్చింది. ఆ రోజు ఆదివారం కూడా కలిసి వచ్చింది. ఈ అమావాస్య ఆదివారం రోజున ముఖ్యంగా మనం ఐదుగురికి మనం ఆహారం పెట్టాలి. అంటే ఒకటి ముందుగా దేవతలకు ప్రసాదం పెట్టాలి. అంటే మన పూజా మందిరంలో కావచ్చు, లేదంటే ఆలయానికి వెళ్ళి అయితే ఏదైనా పండ్లు స్వామికి సమర్పించడం, లేకపోతే ఇంట్లో అయితే ఏదైనా మనం పులిహోర, పొంగలి అలా ఏదైనా ప్రసాదం చేసి దేవుడికి నైవేద్యం పెట్టడం. తర్వాత ఆవుకి ఆహారం పెట్టడం, మూడవది కుక్కలకు ఆహారం పెట్టడం, తర్వాత నాలుగవది చీమలకు ఆహారంగా పెట్టడం, ఐదవది కాకులకు ఆహారం పెట్టడం. అమావాస్య రోజు తప్పకుండా ఈ ఐదుగురికి మనం ఆహారం పెట్టినట్లయితే అది మన పితృదేవతలకు చెందుతుంది. అంతేకాకుండా అమావాస్య రోజు తప్పకుండా లక్ష్మీనారాయణులను పూజించాలి. పూజించినట్లయితే కూడా ఆ అమ్మ అనుగ్రహంతో మన వంశ పెద్దల అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. ఈ విధంగా పూజ చేసుకోవాలి. ఈ 15 రోజులు కూడా తప్పకుండా ఏదైనా సరే, అంటే కాకికి ముఖ్యంగా, లేదంటే ఏ జీవాలకైనా సరే ఆహారం పెట్టడం, మన ఇంటి ముందు ఒక పాత్ర పెట్టి దానిలో కొన్ని నీళ్లు పోయడం, ఇలా పోయడం వలన ఏ జంతువులు ఆహారం దాన్ని స్వీకరించినా కూడా మన వంశ పెద్దలు సంతృప్తి పడతారు. ఈ విధంగా జరుపుకోవాలి. అంతేకాకుండా అమావాస్య రోజు ముఖ్యంగా మనం ఈ 15 రోజుల్లో ఏ రోజైనా పర్వాలా, లేదంటే అమావాస్య రోజు ముఖ్యంగా నువ్వులు దానం ఇవ్వడం, నల్ల నువ్వులు 1 కేజీ నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం, ఇలా ఇచ్చినట్లయితే కూడా మన వంశ పెద్దల అనుగ్రహం మనకు లభిస్తుంది. ఈ మహాలయ పక్షాలలో ప్రతి ఒక్కరూ కూడా మనకి అంటే మనం చేసేటటువంటి ప్రతి పనికి కూడా మనకి భగవంతుని ఆశీర్వాదంతో పాటు మన వంశ పెద్దల అనుగ్రహం కూడా మనకు కావాలి. కనుక ఈ విధంగా అంటే మన శక్తి కొద్ది చేతైతే మనం ఒక కార్యక్రమం మన పెద్దలకు కార్యక్రమం పెట్టడం, లేక చేయలేకపోతే ఎవరికైనా స్వయం పాకం ఇవ్వడం, లేదనుకోండి మనం ఎవరికైనా సరే లేని వారికి ఆహారం పెట్టడం, ఎక్కడైనా సరే, అంటే అది అనాథ శరణాలయం కావచ్చు, లేకపోతే ఏదైనా ఆశ్రమం కావచ్చు, అలా అంటే ఎవరికి సహాయం లేని వారు అక్కడ ఉంటారు కనుక వారికి ఆహారం పెట్టినా కూడా అది మన పెద్దలకు చెందుతుంది. మనకు ఏదైనా సరే చేతైనటువంటి దాన ధర్మాలు చేసి ఈ 15 రోజులను మనం ఉపయోగించుకోవడం వలన మన వంశ పెద్దల అనుగ్రహం మనకు కలుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.